దేవుని బిడ్డలారా, అదేంటి అంటే ఈ మందిరం ఓపెనింగ్ అయ్యేటప్పుడు చాలా పోరాటం, మీకు తెలుసు, అవన్నీ నేను మరలా జ్ఞాపకం చేయను. ఆ ఓపెనింగ్ అవుతున్నప్పుడు నేను ప్రభుతో ఒక తీర్మానం చేసుకున్నాను. ఏమని తీర్మానం చేసుకున్నానంటే, ప్రభు రిబ్బన్ కట్ చేసిన వెంటనే పాస్టమ్మ గారు నేను సాగిలపడి మేము లోపలికి వస్తాం ప్రభు అని తీర్మానం చేసుకున్నాను. దేవుని బిడ్డలారా, అయితే ఆ రిబ్బన్ కట్ చేస్తున్నప్పుడు ఆ తొందరలో లేకపోతే ఆ బిజీలో మేము ఏం చేసామంటే మర్చిపోయి వచ్చేసాం, మర్చిపోయి వచ్చేసాం దేవుని బిడ్డలారా. కానీ తర్వాత చాలా స్ట్రగుల్ అయ్యాను నేను, తర్వాత చాలా స్ట్రగుల్ అయ్యాను. తర్వాత ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడి మరలా సాగిలు పడ్డం ప్రభు దగ్గర నేర్చుకున్నాను. ఇద్దరం సాగిలు పడ్డాం, ప్రభు మేము తప్పు చేసాం. దేవుని బిడ్డలారా, ఒక మాట నేను చెప్తాను, దేవునికి మొక్కుకుంటే అది ఏ మొక్కుబడైనా, అది ఏ మొక్కుబడైనా కేవలం అర్పణే కాదు, నువ్వు దేవునితో ఏది చెప్పినా అది ఖచ్చితంగా ఆయనకు చెల్లించాలి. లేకపోతే దాని సమస్య చిన్నగా ఉండదు, చిన్నగా ఉండదు.